హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే మరొకలాగైతే మీకు షేర్ చేస్తున్నాను. సో ముందుగా మీకు అందరికీ వినాయకచవితి శుభాకాంక్షలు. సో ఈరోజైతే వినాయకచవితి నా పూజ ఎలా చేసుకున్నాను అనేది అయితే మీకు షేర్ చేయాలని అయితే ఇంకా చూపించేస్తున్నాను. సో నా పూజ అంటూ ఇలా సింపుల్గా చేసుకున్నాను. చిన్న విగ్రహం తెచ్చుకున్న, వినాయకుడు విగ్రహం తెచ్చుకొని ఇలా పాలవెల్లి రెడీ చేసుకున్నాను అనమాట. అదంతా అస్సలు షూట్ చేయలేదనమాట. చెప్పాను కదా రీజన్, నాకు కొంచెం హ్యాండ్ ప్రాబ్లం అనమాట. సో అందుకనైతే నేనైతే షూట్ చేయలేకపోయాను. మా ఆయన నాకు లేరనమాట. అంటే కొంచెం పిల్లలకి స్నానం చేయించడం, రెడీ చేయించడం అలా ఉండిపోయారు. ఆయన డ్యూటీకి వెళ్ళాలి, నైన్కి అంతా వెళ్ళిపోవాలి. సో లీవ్ అయితే లేదనమాట రోజు. అందుకనేసి నైన్ లోపు కంప్లీట్ చేసేసుకోవాలనేసి అయితే నా పూజ అయితే ఇక్కడ స్టార్ట్ చేసేసుకున్నాను. చాలా సింపుల్గా అనమాట. పాలవెల్లి లాస్ట్ ఇయర్ అయితే పాలవెల్లి అంటే నాన్న మామిడికాయలు కోస్తారు కదా వెదుర్లు, అవి కొంచెం ఉంటాయన్నమాట ఇంటి దగ్గర. సో నాన్న తీసుకురమ్మని చెప్పి లాస్ట్ ఇయర్ ఇక్కడ వచ్చారనమాట. వినాయక చవితికి మన ఇంటికి వచ్చారు. సో అప్పుడైతే తెప్పించాను నాన్న దగ్గర నుంచి. సో అది ఆ రోజు రెడీ చేసి పెట్టేసి వెళ్ళారా. నేను ఇంకా అది బాగా నీట్గా క్లాత్ వేసి తుడిచేసి కొంచెం నీట్గా చేసి పైన పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం నెక్స్ట్ ఇయర్కి పనికి వస్తుంది కదా అని. సో అదైతే నాకు ఈ ఇయర్కి పనికి వచ్చింది అనమాట. కొంచెం దానికైతే లాస్ట్ ఇయర్ అప్పటికప్పటికి వచ్చారనమాట. రేపు వినాయక చవితి చవితి అనంగా ఈరోజు వచ్చారు. సో నేనైతే దాన్ని డెకరేషన్ చేయలేకపోయాను. తర్వాత అయితే ఈసారి అయితే దానికి ఫుల్గా అంటే పెయింటింగ్ అంతా వేసి నీట్గా అయితే ఎల్లో కలర్ పెయింటింగు అలాగ బొట్టులు అన్నీ పెట్టేసి బాగా రెడీ చేశాను అనమాట పాలవెల్లిని. కాకపోతే నాన్న ఏంటంటే ఇంకా పైన వరకు తెచ్చారనమాట. మనకైతే పైన కట్టుకోవడానికి ఏం లేదనమాట. అక్కడ విండో లేదు, ఏం లేకుండా పోయే. సో కొంచెం స్టిక్లు అయితే తెచ్చారు, సన్నగా తెచ్చారు. అవైతే పెట్టి చేసుకున్నాను అనమాట లాస్ట్ ఇయర్. ఈసారి అయితే కొంచెం ప్లాన్తో చేశాను అనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే, చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో ఇలాగ కూడా ట్రై చేయొచ్చా అన్న ఉద్దేశంతో అయితే ట్రై చేశాను. సో ఇక్కడ ఏంటంటే పాలవెల్లి ఉంటుంది కదా, అది టీవీ ఉంటుంది కదా ఆ ప్లేస్లో మనకి టీవీకి వెనక సైడు హ్యాంగ్ ఉంటా, టీవీని హ్యాంగ్ చేసి ఉంటారు కదా, దానికి కొంచెం దారం వేసి అలా ఈ పాలవెల్లిని లాగి కొంచెం అలా టైట్ చేసి కట్టానమాట. అటు ఇటు ఊగకుండా ఏదైనా బరువు పెట్టినా కూడా జారకుండా ఉండేటట్టు బాగా చేశాను అనమాట. నాకైతే ఓకే అనిపించింది, నాకైతే బాగా ఫుల్ అనమాట, హ్యాపీ అనమాట. సో మా ఆయన అయితే ఆశ్చర్యపోయారు అనమాట, ఇలాంటి ఐడియాస్ కూడా వస్తాయా నీకన్నా అన్నట్టు మాట్లాడారు. సో నాకైతే చాలా బాగా అనిపించింది. స్టిక్కులు లేకుండా మామూలుగా పైన మాత్రమే పాల వెలిపెట్టి రెడీ చేసేసాను. మామిడాకులు అలాగే పత్తులు తెస్తారు కదా, తెచ్చారు కదా మా ఆయన, తెచ్చిన వాటితో కొన్ని పైనంతా అలంకరించేశాను. కొన్ని అయితే ఫ్లవర్స్ డెకరేషన్ ఐటమ్స్ అయితే కొన్ని కొనుక్కున్నా నేను. ఫుల్ షాపింగ్ చేశాను ఈసారి అయితే, బాగా చేశాను షాపింగు. నేను ఒక్కదాన్నే వెళ్ళాను అనమాట. మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోతారు కదా, పిల్లల్ని స్కూల్కి పంపించేసి అయితే ఇంక నేను ఒక్కదాన్నే వెళ్ళి ఆటోకి వెళ్ళి ఇంకా కొనుక్కొని వచ్చాను. బాగా చేశాను షాపింగ్ అంటూ. ఒక పీట కొన్నాను, అలా అలాగే డెకరేషన్ ఐటమ్స్ కొన్నాను.
ఇంకోటి అంటే నాకు ఇష్టమైన ఫేవరెట్, చాలా రోజుల నుంచి కొనుక్కోవాలనుకుంటానన్నమాట, శంకు చక్ర దీపాలు. సో అంటే నాకు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే నాకు అక్కడ కొనుక్కుంటే నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ అనమాట. ఎందుకంటే అటు ఇటు మామూలుగా ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో కొంటాం కదా, కొంచెం ప్రై ప్రైజెస్ అయితే కొంచెం రీజనబుల్గానే ఉంటుంది మన మన బడ్జెట్లో. అది నా బడ్జెట్లో అయితే కొంచెం తక్కువగానే ఉంటుంది. సో అందుకని నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అలా తీసుకుంటూ ఉంటాను. సో ఈసారి అయితే వెళ్ళాను కానీ ఏం కొనుక్కోలేకపోయాను అనమాట. అంటే వెళ్ళాను దానికనేసి, కాకపోతే సింగిల్గా ఉండిందనమాట, డబుల్గా అయితే లేదు. పెద్ద దీపం అయితే వద్దు నాకు, చిన్నదిగా, ఎందుకంటే మన పూజరం చిన్న పూజరము, దాని తగ్గట్టుగానే దీపాలు ఉండాలి కదా. మరీ పెద్దదిగా ఉంటే నాకు ఎందుకో నచ్చదు, చిన్నగా దీపాలు కొనుక్కోవాలి కదా అనేసి అను అడిగితే చిన్నవే ఉన్నాయి కానీ ఒక్కటే ఉండిందనమాట. సో ఇంకా ఏం చేయలేను కదా అందుకనేసి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఈ వినాయకుడు పూజ కోసం అయితే షాపింగ్ కని వెళ్ళి అక్కడికి వెళ్ళి కొంచెం షాపింగ్ చేశాను. కొంచెం గట్టిగానే చేశాను అనమాట షాపింగ్. దీపాలు నాకు నచ్చినటువన్నీ కొనేసుకున్నాను. మా ఆయన రాలేదు కదా, కొంచెం నచ్చినటువన్నీ కొనేసుకున్నాను అనమాట. మా ఆయనకి అసలు తెలియదు. చెప్ప ఇంటికి రాగానే చెప్పాను. చెప్తే నువ్వు వెళ్ళి చేసుకోవడం బెస్ట్, నన్ను నమ్ముకోకుండా అనేసి అనేసి అంటారు. అందుకనైతే నా ఇష్ట ప్రకారం బాగా చేసుకుని షాపింగ్, కొన్ని దీపాలు కొనుక్కున్నాను. అలాగే పూజకు సంబంధించినట్టు చాలా ఐటమ్స్, అంటే ఈ ఇయర్ కాకుండా next year next year use అయ్యేటట్టు ఉండేటట్టు తీసేసుకున్నాను అనమాట. నేనైతే పెద్ద పీట ఒకటి కొనుక్కున్నాను దేవుడు పెట్ట, మామూలుగా ఉన్నాయి కదా దేవుడి పటాలు పెట్టడానికి, అది కాకుండా సపరేట్గా ఇలా ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అంటే పూజ మామూలుగా చేసుకుంటాం. వ్రతాలంటూ నేనైతే ఇంతవరకు చేయలేదు, ఎందుకంటే పిల్లలు చిన్నపిల్లలు కదా, కొంచెం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేంత వరకు అయితే నేనైతే పూజలు అయితే స్టార్ట్ చేయను అనమాట. వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళ పనులు వాళ్ళు ఇష్టంగా చేసుకునే టైం అప్పటికైతే ఓకే, దేవుడు మంచి చూపు చూస్తే మంచిగా మనల్కి ఫైనాన్షియల్గా మంచిగా చూస్తే నేనైతే వ్రతం చేద్దాము అనేసి అనుకో ఉంది అనమాట మనసులో. సో వినాయక వ్రతం కానీ అలాగే వరలక్ష్మి వ్రతం కూడా, వరలక్ష్మి వ్రతం అంటే నాకు చాలా ఇష్టము. సో వినాయక చవితి పూజలో వరలక్ష్మి గురు వ్రతం గురించి చెప్తున్నాను అనేసి ఏమనుకోకండి. సో అంత ఇష్టం అన్నమాట. పూజలు చేసుకోవాలంటే నాకు తృప్తిగా అనిపించేటట్టు మన చేసుకోవాలని నాకు ఇష్టం అన్నమాట. అందుకనైతే ఇంకా పూజకు సంబంధించి కొనేసాను. సో స్కిప్ చేసేద్దాం ఇవన్నీ. సో ఇక్కడైతే వినాయక చవితి పూజ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ముందు రోజే నేను అన్నీ ఫ్రైడే రోజు వెళ్ళి, ఫ్రైడే రోజు కాదు గురువారం అనుకుంటా, గురువారం రోజు వెళ్ళి అన్నీ నాకు సంబంధించినటువన్నీ కొనుక్కొని తెచ్చుకునేసాను. మిగిలినవి పువ్వు పువ్వులు అలాగే మామిడి మామిడ సారీ మామిడాకులు ప్లస్ ఇంకోటి అరటి అరటి చెట్లు ఉంటాయి కదా అవి, ఇంకా కొన్ని పువ్వులు విడి పువ్వులు గడపకి తోరణం కట్టడానికి అవన్నీ అయితే మా ఆయన కొనుక్కొచ్చారు ఫ్రైడే రోజు ఈవినింగు. బొమ్మ అన్నీ ముందు రోజే తెచ్చేసుకున్నాం అనమాట. పండగ రోజు ఏం అంటే లీవ్ వేసుకుంటే పండగ రోజే వెళ్ళుండేవారు, ఆ రోజైతే లీవ్ లేదనమాట. సో అందుకనైతే ముందు రోజే అన్నీ తెప్పించి పెట్టుకునేసాము. ముందు రోజే నేను అక్కడ పీట వేసేటప్పుడు మొత్తం గ కొంచెం అలికి జ ఎర్రమట్టితో అలికి ముగ్గు వేసేసి పీఠం వేసేసుకొని ఈ పాలవెల్లి మొత్తం రెడీ చేసేసుకున్నాను. కానీ వాటికి అవి కట్టలేదన్నమాట. మామూలుగా పాలవెల్లి మాత్రం పెట్టేసుకున్నాను. మరుసటి రోజు ఇంకా ఫోర్కి లేచాను. ఫోర్ కాదు త్రీ ఫార్టీకే లేచాను. ముందుగానే మెలకు వచ్చేసింది త్రీ థర్టీకి అలాగా. సో తొందరగా లేచిందే మంచిదయ్యిందనమాట. తొందరగా లేచి ఇంకా పాలవెల్లి మొత్తం రెడీ చేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ప్రసాదాలంతా రెడీ చేసేసాను. రెడీ చేసిన తర్వాత సిక్స్ కల్లా కంప్లీట్ అయిపోయిందనమాట. నైవేద్యాలన్నీ రెడీ చేసేసాను. తర్వాత సిక్స్ కూర్చుంటే పూజ దగ్గర ఒక వన్ అవర్ అయ్యిందనమాట. నాకు వన్ అవర్ వన్ అవర్ పైన అయ్యి ఉంటుంది. ఇంకా పూజకు సంబంధించి కొంచెం సెట్ చేసుకోవాలి కదా, ఉన్నది ఒక్కదాన్నే నేనే అన్నీ చేసుకోవాలి. నాకు హెల్ప్ అంటూ ఏం లేదు. మా ఆయన ఏంటంటే కొంచెం పూజకి కొంచెం దూరంగా ఉంటారనమాట. అస్సలు తెలియదు మా ఆయనకైతే. ఇంకా పిల్లల్ని అయితే ఆయనే రెడీ చేసామని చెప్పాను. సో ఆయన ఇంకా పూజకైతే రాలేదు రెడీ చేయడానికైతే. పిల్లలకైతే ఇంకా స్నానం చేయించేసి ఇంకా రెడీ చేస్తారు. పాపకైతే నేనే చేయించాను, తల స్నానం చేయించేసి వచ్చేసాను. బాబుకైతే ఆయనే చేయించేశారు. ఇంకా పూజ అయితే కొన్ని కొన్ని నామాలు అయితే చదువుకున్న గా గాతో వస్తాయి కదా, గకారం అనే గణపతి నామాలు వస్తాయి, గాతోనే వస్తుంది అనమాట. అవి చదువుకున్నాం. చాలా కొన్ని కొన్ని శ్లోకాలు అయితే చదువుకున్నాను అనమాట నేను. ఇంకా మా ఆయన చేతుల మీద కూడా చదివించాను. అలాగే పత్రులతో అయితే ఇంకా అర్చన చేయించాము. అంటే ఏమంటారు దాన్ని నాకు తెలియదు, ఇలా వేసుకుంటారు కదా, అలా పత్రులతో అయితే వేసేసాము. వేసి ఇంకా పూజ చేసుకున్నామంట పిల్లల చేతుల మీదుగా. నలుగురం నలుగురం కూర్చొని ఇంకా పూజ అయితే చేసుకున్నాం. సింపుల్గానే చేసుకున్నాం. నాకు అయితే కొంచెం గ్రాండ్ అనిపించింది అనమాట. ఇంకా అలా చేసేసుకున్నాం అనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. వినాయకుడు కూడా చాలా బాగుంది అనిపించింది. నేనైతే మట్టి విగ్రహం తెమ్మని చెప్పాను, కానీ ఆయన ఎందుకో చూడంగానే బాగా ఆక నచ్చిందంట. చూడంగానే అన్ని బొమ్మలు ఉంటాయి కదా, అసలు చూడంగానే నచ్చిందంట. ఇంకా అలా తీసుకొచ్చేసారనమాట. నన్ను ఏ బొమ్మ తెస్తున్నాను, పలానా బొమ్మ తెస్తున్నాను అనేసి కూడా చెప్పలేదు నాకు. నేనైతే మట్టి విగ్రహం తీసుకోరా అని చెప్పాను. కానీ ఆయనకి ఎందుకో కానీ వెళ్ళంగానే నచ్చిందంట. తీసుకొచ్చిన తర్వాత ఇలా రెడీ చేసేటప్పుడు నచ్చిందనమాట నాకు కూడా. ఫస్ట్లో నేను కూడా చూడంగానే ఎందుకు తెచ్చావు ఇలా మట్టి విగ్రహం కదా తెమ్మన్నాను, కలర్స్ పెయింటింగ్స్ అలా వేయకూడదు, తెచ్చుకోకూడదు కదా అనేసి అని చెప్తే ఎందుకో నాకు నచ్చింది అనేసి అన్నారు. ఇక కాదనలేను కదా. సో అంత చిన్న విగ్రహానికి కూడా మామూలుగా అయితే ఇలా హ్యాండ్ పైన లడ్డు పెడతారు కదా పెద్ద పెద్ద విగ్రహాలకి, మనకైతే ఆ విగ్రహానికి లడ్డు పెట్టేటట్టు చెయ్యి బాగా పెట్టున్నారనమాట. దానిపైన ఏం పెట్టలేదు, ఓన్లీ లడ్డు పెట్టుకునేదానికి చాలా బాగా అనిపించింది. ఇంకా ఇంట్లో లడ్డులు ఉన్నాయి అనమాట. ఉన్నాయి ఉండేసరికి చిన్న లడ్డు అది కూడా పేపర్తో చుట్టి అలా పెట్టుండేదనమాట.
లడ్డు. ఆ లడ్డుని పెట్టేసరికి కరెక్ట్గా సరిపోయింది ఆ చెయ్యికి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. తెచ్చిన దానికి చాలా ఇలా లడ్డు పెడితే, వినాయకుడికి లడ్డు పెడితేనే కొంచెం ఇష్టం బాగుంటుంది అని చాలామంది అంటుంటారు కదా. సో మా వినాయకుడికి అయితే లడ్డు పెట్టాను, చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఆయనకి ఇష్టమైన నైవేద్యం ఆయన చేతిలో పెట్టే పెట్టుకున్నారు అన్న అని చాలా హ్యాపీ అనిపించింది అనమాట నాకు. ఇంక ఇక్కడైతే పత్రులతో అయితే ఇంకా సహస్రనామాలు చదువుకుంటూ, గణపతి సహస్రనామము ఇవన్నీ కొన్ని నామాలన్నీ చదువుకుంటూ ఇంకా అలా పూజ చేస్తుంటే ఇక్కడ రుత్విక ఏంటంటే కెమెరా వైపు చూపిస్తూ అలా వేషాలేస్తుందనమాట. మా పాటికి మేము ఇలా పూజ చేసుకుంటున్నాము, ఇంకా వాళ్ళ పాటికి వాళ్ళనమాట. కానీ కొంచెం సైలెంట్గానే కూర్చున్నారు, చాలాసేపు దాకా కూర్చుని, ఒక నేనైతే half an hour half an hour పైన అయి ఉంటుంది. అంతసేపు ఓపికగా కూర్చున్నారనమాట. కొన్ని అవి అందిస్తూ ఉండండి నేను వేస్తుంటానని చెప్పేసరికి ఇంకా అలాగా ఇస్తూ సైలెంట్గా అయిపోయారు. మామూలుగా అయితే అలా కూర్చొని కూర్చోరు, ఏదైనా టీవీ ఉండాలి, లేకపోతే చేతులు ఏదైనా బొమ్మలు ఆడుకోవడానికి ఉండాలి, లేకపోతే బయట వెళ్ళిపోవాలన్నమాట. అలా ఉంటారనమాట, సైలెంట్గా కూర్చున్నట్టు ఉండరు. అక్కడ కూడా చూసారు కదా ఎన్నెన్నో వేషాలు వేస్తున్నారనమాట. అక్కడ ఏంటంటే ఇంకా ఏకదంతుడు కదా వినాయకుడు, అవి వాటి పేర్లు ఏంటో తెలియదు నాకు. చివరి నాకు ముళ్ళు లాగా వచ్చి ఉంటుంది, అవి ఇస్తారు మామూలుగా. అవి మూడు తెచ్చేసారనమాట. ఆ మూడు తెచ్చేస్తే ఇంక రెండు అక్కడ పక్క పక్కన పెట్టేశాను, ఒక చిన్నది ఒకటి పెద్దది పక్క దేవుడు పక్క పక్కన పెట్టేశాను. ఇంకొకటి మిగిలేసరికి ఇంక మా వాడు తీసుకున్నాడు, దాంతో దాంతో ఆడుకుంటున్నాడు అనమాట మా వాడైతే. సో అలా జరిగిందనమాట మా పూజ. పూజ అయితే సూపర్గా జరిగింది, నాకైతే హ్యాపీ అనిపించింది, నా మనసు అయితే సాటిస్ఫాక్షన్ అయ్యిందనమాట. చాలా బాగా అనిపించింది. సో నైవేద్యాలు వచ్చేసి కుడుములు ఒకే అంటే ఒకేసారి రెడీ చేశాను అనమాట. ఒకే పిండితో అన్నీ రెడీ చేసేసాను అనమాట. కుడుములు, ఉండ్రాళ్ళు, అలాగే ఇంకా ఇంకా ఏంటో అంటారు వాటి పేరు కూడా తెలియదు కరెక్ట్గా. నాలుగు వస్తాయి ఒక పిండితోనే, అవి చేసేసాను. నెక్స్ట్ పులిహోర, గుగ్గుళ్ళు, పాయసం చేశాను. వడలు అయితే చేయలేదు, ఎందుకంటే ఆ రోజు ఆనియన్స్ తినకూడదు అనేసి అంటారు కదా. సో అందుకనైతే ఇంకా నాకు వడలు చేస్తే ఆనియన్స్ వేస్తేనే కొంచెం బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకా దేవుడికి అలా చేసి పెట్టకూడదు అన్నాక నేనైతే చేయలేదు, వడలు అయితే స్కిప్ చేసేసాను. ఇంకా అవన్నీ పెట్టుకుంటే ఇంకా లేట్ అయిపోయిండేది. మా ఆయన అయితే లీవ్ పెట్టుంటే ఇంకా చాలా ఇంకా ఎక్కువే చేస్తుండేదాన్ని. కొద్ది కొద్దిగా మాకు సరిపోయినట్టు అనమాట, కొంచెం కొంచెంగా చేసి పెట్టేదాన్ని. ఇంకా అందరూ పండుగలు చేసుకుంటా అంటారు, వినాయక చవితి చేసుకుంటారు, అందరికీ ఇవ్వలేము కదా, వాళ్ళ ఇంట్లో చేసుకుంటారు కదా. అందుకని అయితే ఇంకా కొద్దిగానే చేసుకొని ఇంకా పెట్టేసుకున్నాం అనమాట. డ్యూటీకి కూడా తీసుకెళ్ళలేదని, మామూలుగా అయితే డ్యూటీకి పంపించేస్తుంటాను, కొంచెం నైవేద్యాలు చేస్తే అక్కడ ఎవరికైనా ఇవ్వు అనేసి ఇచ్చేస్తుంటాను. సో అందరికీ లీవ్ అంటే మా ఆయనకి మాత్రం లీవ్ లేదు ఆ రోజు. మా ఆయనకి లీవ్ ఉంటే ఒక టూ డేస్ లీవ్ పెట్టి ఊరెళ్ళి ఉండేవాళ్ళం మేము. ఇంకా ఇక్కడ పూజ చేసుకొని ఇంక ఈవినింగ్ అలా బయలుదేరి వెళ్ళిపోయి ఉంటాము. సో కుదరలేదనమాట. సో పూజ అయితే ఇంక ఇక్కడ అయిపోయి వచ్చేసింది. నైవేద్యాలు కూడా చేసేసాను. పాయసము చెప్పాను కదా, పాయసము, ఉండ్రాళ్ళు, కుడుములు, గుగ్గుళ్ళు, పులిహోర చేశాను. ఇంకా ఫ్రూట్స్ వచ్చేసి ఇక ఐదు రకాలు నైవేద్యాలు ఏడు, ఫ్రూట్స్ వచ్చి ఏడు అనమాట. కరెక్ట్గా ఏడు ఏడు పెట్టానమాట, ఎక్కువ తీసుకోలేదు. చెరుకు గడలు, మొక్కజొన్న, యాలక్కాయలు, యాలకులు అంటే సారీ ఎలక్కాయ అంటారు కదా, ఎలక్కాయ, దానిమ్మ, యాపిల్ ఇవి తీసుకున్నాము. ఇంకా చెరుకు గడ అంటే ఆయనకి చాలా ఇష్టం కదా, ముందు రోజే నేనే తెచ్చేసాను అక్కడి నుంచి అయితే షాపింగ్కి వెళ్ళినప్పుడే. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలు ఏంటంటే ఇక్కడ ఇప్పుడు పూజ అయితే మనమైతే బా నీట్గా చేసాము, కానీ అందులోకి గన్నేరు పువ్వులు ఇవి వచ్చాయి కదా, కస్తూరు, ఇక్కడైతే కస్తూరు చెట్టు అంటారు, మా సైడ్ అయితే గన్నేరు పువ్వులు అంటారు. అదైతే చాలా విషయం అండి, చేత్తో తగిలిన అసలు ఆకులు ఇలా తుంచినా కూడా చాలా పాయిజన్ అయితే ఈ మధ్య ఒకటి జరిగింది కదా. సో పిల్లల్ని అయితే కొంచెం హ్యాండ్ వాష్ చేసుకోమని చెప్పాలి. ఇంకా పూజ అయితే ఆల్మోస్ట్ అయిపోయి వచ్చేసింది అనమాట. సో మీరు ఎలా చేసుకున్నారో వినాయక చవితి నాకైతే కామెంట్లో చెప్పండి. నాకు ఈ వీడియో అయితే కొంచెం స్వీట్ మెమొరీగా ఉండాలి అన్న ఉద్దేశంతో ప్రతి వీడియో నేను కొంచెం గుర్తుతోనే పెడుతున్నాను అన్నమాట. ఎందుకంటే ఆ పూర్తిగా ఆపేస్తున్నాను కదా అసలు వీడియోస్ పెట్టడము, కొంచెం హ్యాండ్ అయితే చాలా అసలు సపోర్ట్ చేయలేదండి నాకు. ఫోన్ పట్టుకొని వీడియో తీయాలంటే కొంచెం కష్టంగా ఉంది, అందుకని కొంచెం వీడియో అయితే ఆపేస్తున్నాను నేను. ఇదైతే అప్పుడప్పుడు కొంచెం మా ఆయన హెల్ప్ చేస్తుంటారు కాబట్టి ఇప్పుడైతే ట్రైపాడ్లో పెట్టేసి అలా వీడియో షూట్ చేసాము చేశారనమాట. సో ఇంకా పూజ అయితే ఇక్కడ అయిపోయింది. మా ఆయన కొంచెం సహస్రనామాలు చదివి, నేను కొన్ని చదివాను. ఇంకా ఇంకొద్దిగా చదవడం మర్చిపోయాను అనమాట. అది మళ్ళీ లేచి ఇంకా చాప అంతా తీసేసాను. చాప తీసేసి మళ్ళీ కూర్చున్నాను అనమాట. కూర్చొని ఇంకొంచెం అలా చదివాను. లాస్ట్లో అయితే నేను ఈ ఇక్కడ పాలవెల్లి కట్టి దేవుడిని అయితే చూపిస్తాను లాస్ట్లో అయితే. నేను ఫస్ట్ నుంచి అయితే నేను ఏం తీయలేదని చెప్పాను కదా, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. సో మన టీవీ దగ్గరే కిందనే పెట్టుకుంటాను, ప్రతిసారి ఇక్కడే చేసుకుంటాను అనమాట పూజ అంటూ. సో ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయితే మళ్ళీ కూర్చొని కొన్ని సంకటహర గణేష్ చతు ఏదో వస్తుంది కదా, నేను మర్చిపోయాను దాన్ని, అదైతే కొంచెం శ్లోకం అయితే చదువుకున్నాను. చదివేసి ఇంకా మా ఆయన చేతుల మీదకైతే కొబ్బరికాయ అయితే కొట్టించేస్తాను అనమాట. కొట్టించేసి ఇంకా ఆయన డ్యూటీకి టైం అయిపోతుంది, అప్పటికే ఎయిట్ ఫిఫ్టీన్ అలా అవుతుందన్నమాట. నైన్ కల్లా వెళ్ళిపోవాలి కదా ఆయన అయితే డ్యూటీకి. సో అప్పటికి నైన్ థర్టీ అయిపోయిందనమాట. నైన్ థర్టీకి ఇంకా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళారు. కొంచెం లేట్ అయిందనమాట. అంటే పూజలు అంటూ మరీ అంత ఫాస్ట్గా చేశానంటే నాకు గ్రేట్ అనమాట. సింగిల్ హ్యాండ్తో ఇంకా పూజలన్నీ కంప్లీట్ చేసుకున్నాను. కొంచెం హెల్ప్ ఉంటుంది ఎవరికైనా, కొంచెం హెల్ప్ అనేది ఉంటుంది కదా. ఇప్పుడు పూజ చేసుకుంటా అంటే నైవేద్యాలు అలా కొం కొన్ కొంతమంది చేస్తారు. సో ఇంక నేను ఫస్ట్ నైవేద్యం చేసుకొని చెప్పాను కదా, త్రీ థర్టీకి త్రీ ఫార్టీకి అలా లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా నైవేద్యాలు చేసుకొని తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకునే లోపు కరెక్ట్గా నైన్ థర్టీ అలా అయిపోయిందనమాట. సో కొన్ని టెంపుల్స్ కూడా వెళ్ళాలనుకున్నాం, ప్లాన్ వేసుకున్నాం. కానీ ఆ రోజు వినాయక చవితి రోజు అయితే తొమ్మిది విగ్రహాలు చూస్తే మంచిదంట. ఆ రోజే పెట్టుంటారు కదా అక్కడక్కడ వినాయకుడిని, తొమ్మిది విగ్రహాలు చూ తొమ్మిది బొమ్మలు చూస్తే చాలా మంచిదంట అనుకుంటాం. కానీ ప్రతిసారి అస్సలు కుదరట్లేదు నాకైతే. ఎందుకంటే నాకు కొంచెం తీసుకెళ్ళాలంటే కావాలి కదా మనుషులు. మా ఆయనకైతే పండగలలో అస్సలు కుదరదనమాట, ఖచ్చితంగా డ్యూటీ అనేది ఉంటుంది. సో అందుకనైతే నేను ఆ కోరికను తీర్చుకోలేకపోతున్నాను. ఎప్పటికి నెరవేరుతుందో తెలియదు. నాకు పెళ్ళి కాకముందు అయితే నేను వెళ్ళి వెళ్ళానన్నమాట. ఎందుకంటే అప్పుడు నేను వర్క్ చేస్తున్నాను, ఒక దగ్గర వర్క్ చేస్తున్నాను. సో అలా వినాయక చవితి ఇంట్లో చూసుకొని తర్వాత వెళ్ళే దారిలోనే అలా ఒక ఐదు అలా చూసుకొని తర్వాత పని చేసే నేను వర్క్ చేసే దగ్గర ఆ సైడ్లలో చూసి తొమ్మిది విగ్రహాలు చూసి దండం పెట్టుకొని తర్వాత వర్క్ చూసుకొని ఇంటికి వచ్చేసేదాన్ని. ఇప్పుడైతే పెళ్ళైన తర్వాత అయితే ఇంతవరకు వెళ్ళలేదు. సో నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఫైనల్గా అయితే కొన్ని షార్ట్లు అయితే తీసామన్నమాట. షార్ట్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేసేసాను, చూసుంటారు మీరందరూ. సో ఇంక ఇలాగైతే చూసారు కదా, మంచిగా బాగా అనిపించింది నాకైతే, చాలా బాగా చేసుకున్నాను. పత్రులతోనే ఆయనకి అభిషేకం సారీ అర్చన చే చేసుకున్నాం అన్నమాట. బుక్స్ పెట్టాను, అన్నీ ఆల్మోస్ట్ ఫ్రూట్స్ నైవేద్యాలు అన్నీ చక్కగా పెట్టి పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. మా ఇంట్లో వినాయక చవితి అయితే ఇలా సింపుల్గా జరుపుకున్నాము. సో మీరు ఎలా జరుపుకున్నారో ఒకసారి కామెంట్లో చెప్పండి నాకు. బయటంతా గడపలకంతా పువ్వులతో తోరణాలు కట్టాడు, చాలా బాగా బాగా అనిపించింది. వీడియో తీసారో లేదో అస్సలు తెలియదు, నేనైతే ఫోన్ అస్సలు తీసుకోలేదు, ఇంకా ఆయనే తీశారనమాట. నైవేద్యాలు చూసారు కదా, పులిహోర అక్కడ చూసారు కదా, అవి వాటితోనే ఆ బియ్య పిండితోనే ఇంకా నాలుగు రకాలు చేసేసాను అనమాట. ఇంకా కొబ్బరికాయ, ఇంకా బుక్స్, అవి ఇలాగా బుక్స్ అంటే చాలా ఇష్టం కదా, దేవుడు దేవుడి దగ్గర పెట్టి మన పిల్లలతో చదివించుకుంటే చాలా మంచిది కదా. సో అందుకని అయితే ఇంకా దేవుడి దగ్గర పెట్టాను. ఇక్కడ మొక్కజొన్నలకైతే స్వస్తిక్ గుర్తు, అలాగే ఇంకా ఓంకారం రాశాను అనమాట. చాలా బాగా అనిపించింది నాకు. అలాగా రాసి కొంచెం దేవుడి పాటలు వింటూ నా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. చూసారు కదా ఎంత బాగున్న పాలవెల్లి ఎంత బాగా కట్టాను. నాకైతే హ్యా హ్యాపీ అనిపించింది అనమాట. పాలవెల్లి అలా కట్ అలా కూడా కట్టచ్చా అనేసి అనిపించింది నాకైతే. నాకైతే ఫస్ట్ టైము, ఇది సెకండ్ టైం అనమాట నేను విగ్రహం తెచ్చి పెట్టుకోవడం. మామూలుగా అయితే పిల్లలు చిన్నపిల్లలు ఉన్నప్పుడు చేసుకోవడం కష్టం కదా, అందుకని ఇప్పుడు ఇప్పుడైతే చేసుకుంటున్నాను అనమాట నేను పూజలన్నీ. ఎందుకంటే కొంచెం కొంచెం వాళ్ళు కూడా పనులు నేర్చుకుంటున్నారు. సో అందుకనైతే ఇంకా నేను పూజలకైతే ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇచ్చేస్తున్నాను పూజలకి. దేవుడు ఉంటే, దేవుడు సహాయం ఉంటే కదా మనకు కొంచెం బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను దేవుడిని భక్తితో పూజలు అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నాను అనమాట ఇప్పుడు ఇప్పుడు. సో ఇక్కడికైతే ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. సో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి అలాగే కామెంట్ చేసి please subscribe my channel. Thank you అండి.
ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా కాసేపు పిల్లలు పిల్లలు ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ అన్ని పనులు ఉంటాయి కదా. తర్వాత తర్వాత అయితే ఇది ఇంకా ఈవినింగు. ఇంకా ఆ రోజే తీసుకెళ్ళిపోయామన్నమాట. నేను నేను ఇంకా ఊరు వెళ్ళాలనే ప్లాన్లో ఉన్నాము. సో దేవుడి విగ్రహాన్ని ఇంట్లో పెట్టేసి మన ఊర్లు తిరిగితే ఇది కరెక్ట్ కాదు కదా. సో అందుకని అయితే ఇంకా విగ్రహాన్ని తీసుకెళ్ళేటప్పుడు కొంచెం అలా చిన్న క్లిప్ అయితే తీసాము. తీసుకెళ్ళి కింద విగ్రహాలు పెట్టుంటారు కదా, అక్కడైతే ఇచ్చేసి ఇంకా అక్కడ టెంకాయ కొట్టుకొని అయితే ఇంటికైతే వచ్చేసాము. అదైతే బా పిల్లల దగ్గర అయితే మోయిపించాను అనమాట. ఇద్దరు పిల్లల దగ్గర. ఇక్కడైతే దర్శిత్ నేను మోస్తాను నేను మోస్తాను అన్నాడు. తర్వాత కిందకి వెళ్ళిపోయినాక పాప కొద్దిసేపు, తర్వాత నేను తీసేసుకొని ఇంకా దేవుడి దగ్గరకైతే అయితే తీసుకెళ్ళి పెట్టేశామన్నమాట. దర్శిత్కి అయితే ఇలాంటి పనులు చేయాలంటే చాలా ఇష్టం అన్నమాట. సో thank you అండి.